సొంతగడ్డపై భారత మహిళల క్రికెట్ జట్టు దుమ్మురేపుతోంది. వెస్టిండీస్ పై టీ20 సిరీస్ ను కైవసం చేసుకున్న భారత్ తాజాగా వన్డే సిరీస్ లోనూ శుభారంభం చేసింది. బ్యాటింగ్లో స్మృతి మంధాన మెరుపులు, బౌలింగ్లో రేణుకా సింగ్ అదిరిపోయే స్పెల్తో భారత మహిళల జట్టు 211 రన్స్ తేడాతో భారీ విజయాన్ని అందుకుంది. భారత జట్టు నిర్ణీత 50 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 314 పరుగులు చేసింది. ఈ మ్యాచ్లో స్మృతి మంధాన బ్యాటింగ్ హైలైట్ గా నిలిచింది. సూపర్ ఫామ్ లో ఉన్న మంధాన త్రుటిలో సెంచరీ చేజార్చుకుంది. ఆమె 102 బంతుల్లో 13 ఫోర్లతో 91 పరుగులు చేయగా, ప్రతీక రావల్ 40, హార్లిన్ డియోల్ 44, కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్ 34, రిచా ఘోష్ 26, జెమీమా రోడ్రిగ్స్ 31 రాణించారు. ఇన్నింగ్స్ చివర్లో భారత టైలెండర్లు భారీ షాట్లు ఆడలేకపోవడంతో మరింత భారీ స్కోర్ చేసే అవకాశం చేజారింది. చేజింగ్ లో విండీస్ తొలి ఓవర్ నుంచే చేతులెత్తేసింది. భారత పేసర్ రేణుకా సింగ్ దాటికి ఆ జట్టు బ్యాటర్లు క్రీజులో నిలవలేకపోయారు. విండీస్ కేవలం 52 పరుగులకే 7 వికెట్లు కోల్పోయింది. క్యాంబెల్, ఫ్లెచర్ కాస్త పోరాడడంతో కరేబియన్ టీమ్ స్కోర్ 100 దాటగలిగింది. చివరికి విండీస్ 26.2 ఓవర్లలో 103 పరుగులకే కుప్పకూలింది. రేణుకా సింగ్ 10 ఓవర్లలో 29 పరుగులు ఇచ్చి 5 వికెట్లు పడగొట్టింది. ఆమె కెరీర్లో ఇదే తొలి 5 వికెట్ల ఘనత. భారత్ బౌలర్లలో రేణుకా సింగ్ తో పాటు టైటాస్ సాధు, ప్రియా మిశ్రా, దీప్తి శర్మ కూడా రాణించారు. రేణుకా సింగ్ కు player of the match award దక్కింది. ఈ విజయంతో 3 వన్డేల సిరీస్ లో భారత్ 1-0 ఆధిక్యంలో నిలిచింది. సిరీస్ లో రెండో మ్యాచ్ మంగళవారం వడోదరాలోని జరుగుతుంది.